వేదిక్ బ్రాహ్మణ సేవా సమాఖ్య ఆధ్వర్యంలో పేద బ్రాహ్మణ విద్యార్థులకు ఉచితంగా నోట్ పుస్తకాలు పంపిణీ చేయనున్నట్లు సమాఖ్య నాయకులు తెలియజేశారు. ఈ నెల 9వ తేదీ సాయంత్రం 4 గంటలకు ఈ కార్యక్రమం జరుగుతుందన్నారు.
స్థానిక నాజర్పేట అనుగోలువారి వీధిలోని విద్యాశంకర భారతి నృసింహ సదనంలో శుక్రవారం ఉదయం నిర్వహించిన మీడియా సమావేశంలో వేదిక్ బ్రాహ్మణ సేవా సమాఖ్య నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సమాఖ్య అధ్యక్ష కార్యదర్శులు అమ్మడి తాడేపల్లి సూర్యనారాయణమూర్తి మాట్లాడుతూ సమాఖ్య ఆధ్వర్యంలో ఈ నెల 9వ తేదీ శుక్రవారం సాయంత్రం 4 గంటలకు పేద బ్రాహ్మణ విద్యార్థులకు నోట్ పుస్తకాలు పంపిణీ చేయనున్నట్లు తెలిపారు. నాజర్పేట అనుగోలువారి వీధిలోని విద్యాశంకర భారతి నృసింహ సదనంలో ఈ కార్యక్రమం జరుగుతుందన్నారు. 1వ తరగతి నుండి డిగ్రీ, ఇంజనీరింగ్ తదితర విద్యను అభ్యసించే విద్యార్థులందరికీ నోట్బుక్స్ ఇవ్వబడతాయని చెప్పారు. విద్యార్థులు రామలింగేశ్వరపేట మూడు బొమ్మల సెంటర్లోని సమాఖ్య కార్యాలయంలో టోకెన్లు తీసుకోవాలని సూచించారు. సమావేశంలో ఉపాధ్యక్షులు కుందేటి సుబ్రహ్మణ్యం, కోశాధికారి టి దక్షిణామూర్తి, భాగవతుల కామేశ్వరరావు, రావినూతల రాజేంద్ర ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
tenali వేదిక్ బ్రాహ్మణ సేవా సమాఖ్య వారు విద్యాశంకర భారతి నిలయంలో పేద బ్రాహ్మణ విద్యార్థి విద్యార్థినులకి పుస్తకాల పంపిణీ కార్యక్రమం ఈ నెల 9వ తారీఖున ఏర్పాటు చేయడం సాయంత్రం 5 గంటలకి. ఈ కార్యక్రమంపై పత్రికా సమావేశం ఏర్పాటు చేసి పత్రికల ద్వారా ప్రజలందరికీ తెలియజేయడం కోసం ఈ సమావేశం ఏర్పాటు చేశాం.
ఈ నెల ఆగస్టు 9వ తారీఖు సాయంత్రం 4 గంటలకి tenali నాజరపేట అనుగోలు వారి వీధిలో గల విద్యాశంకర భారతి సదనమునందు పేద బ్రాహ్మణ విద్యార్థిని విద్యార్థులకు నోటు పుస్తకాల పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయటం జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రముఖులందరూ హాజరవుతారు. కాబట్టి బ్రాహ్మణ సోదర సోదరీమణులందరూ కూడా ఈ కార్యక్రమానికి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అంతేకాకుండా బ్రాహ్మణ సోదర సోదరీమణుల వాళ్ళ పిల్లలకి సంబంధించి ఈ నోటు పుస్తకాల కొరకు మనం రామలింగేశ్వరపేట తడికలబడి ఎదురుగా ఉన్న వేదిక బ్రాహ్మణ సేవా సమాఖ్య కార్యాలయంలో సాయంత్రం 4 గంటల నుంచి 6 గంటల వరకు టోకెన్స్ ఇస్తారు. కాబట్టి ఈ టోకెన్స్ అందరూ తీసుకుని నాదరపేటలో ఉన్న విద్యాశంకర భారతీ సదనమునకు వచ్చి 9వ తారీఖు సాయంత్రం 4 గంటల నుంచి ప్రారంభమవుతుంది కనుక ఈ కార్యక్రమానికి అందరూ వచ్చి నోట్బుక్స్ అన్నీ తీసుకుని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా వేదిక బ్రాహ్మణ సేవా సమాఖ్య తరఫున అందరినీ.
ఈ నెల 9వ తారీఖు సాయంత్రం 4 గంటలకు సంకావారి కొట్ల బజార్ అంటారు, దాన్ని అనుగోలు వారి వీధి. ఆ బజారులో గల సేవాశ్రమంలో ఈ పుస్తకాల పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేసినారు. కాబట్టి బ్రాహ్మణ పిల్లలు, ఆడపిల్లలు, మగపిల్లలు అందరూ వచ్చి ఆ యొక్క పుస్తకాలను తీసుకొని వెళ్ళవలసిందిగా.
బ్రాహ్మణ విద్యార్థులందరికీ 9వ తారీఖు 4 గంటలకి ఫస్ట్ క్లాస్ నుంచి డిగ్రీ వరకు నోట్స్ బుక్స్ పంపిణీ చేస్తున్నాము. విద్యాశంకర భారతి సదనం అనుగోలు వారి వీధిలో అందరూ దయచేసి విచ్చేసి ఈ విద్యాశంకర భారతి సదనంలో వేద పాఠశాల ప్రారంభించడం జరుగుతుంది. కన్స్ట్రక్షన్ అయిపోయిన తర్వాత అది కూడా మీరు భవనాన్ని సందర్శించి.